హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు కన్నెవాగు కోడెనాగు. రచన పోల్కంపల్లి శాంతాదేవి గారు. కన్నెవాగు కోడెనాగు నవల 7వ భాగం. ముందుగా నిన్న వీడియోలో ఒక పొడుపు కథ అడిగా కదండి, దాని జవాబు ఉల్లిగడ్డ, ఆనియన్. పోతే ఈరోజు పొడుపు కథ అరచేతిలో కుంకుమ, అందమైన కుంకుమ, బీరాకు కుంకుమ, బిగువైన కుంకుమ. ఏమిటది? మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి, లేదా రేపు వీడియోలో చూడండి. ఇక కథలోకి వెళదాం. అక్క, మంచినీళ్ళ కుండలో బల్లి పడింది, వంటింట్లోంచి అరిచింది వైజయంతి. వైష్ణవి హాల్లో పిల్లలకు పాఠాలు చెబుతుంది. మూత ఉండగా బల్లి ఎలా పడింది? మూత పక్కకు జరిగింది. కన్నా నీళ్లు తాగి సరిగా పెట్టనట్టున్నాడు. బల్లి పడిన నీళ్లు ఎలా తాగాలి? నాకు దాహంతో గొంతెండిపోతుంది. బల్లి పడితే విషం ఏం కాదట, ఈ మధ్య పత్రికల్లో డాక్టర్లు చెప్తున్నారుగా. బల్లిని తీసేసి తాగు. చి, బల్లి పడిన నీళ్లు ఎవరు తాగుతారు? నేను తాగను బాబు, తలుచుకుంటేనే వాంతి అవుతుంది. ఉదయం బాత్రూంలో కాలు జారినప్పటి నుండి కడుపులో ఒకటే నొప్పిగా ఉంది. ఇప్పుడు రేవుకు వెళ్ళి నీళ్లు తీసుకురావటం నా వల్ల కాదు బాబు. నేను వెళ్ళి తెస్తాలే. ఎదురింటి శమంత నీళ్లకు వెళ్ళాలి అంది ఇందాక. ఆవిడతో కలిసి వెళతాను. ఆవిడతో వెళ్ళి ఆవిడతోనే వచ్చేయాలి. ఈత చెట్ల వంపుల్లోకి, గడ్డి దుబ్బుల్లోకి విహారానికి వెళ్ళావంటే చంపేస్తాను. నన్ను ఏ ఒంటికంటి రాక్షసుడు ఎత్తుకుపోడులే. ఒంటికంటి రాక్షసుడు కాదు, కామపిశాచాలు తిరుగుతున్నాయి రేవులో. కోడిపిల్లను గంప కింద పెట్టినట్టు ఎన్నాళ్ళు కప్పెడతావే నన్ను? నేనేం చిన్నపిల్లనా? నా మంచి చెడులు నాకు తెలియవా? ఆ మాత్రం తెలివుంటే నాకెందుకీ తాపత్రయం? మనిషిని మాయ కమ్మితే తెలివేం పనికి వస్తుంది? మనం ఏం సంపాదించకపోయినా పట్టాభి పిల్లలు నిప్పులాంటి వాళ్ళు అన్న కీర్తి ఒక్కటి తెచ్చుకుంటే చాలు. రాను రాను నీ అనుమాలు ముదిరి ఒంటి స్తంభం మేడగట్టి నన్నందులో బంధించేదానిలా ఉన్నావు, విసుక్కుంది వైజయంతి. కుండలో నీళ్లు దొడ్లో మల్లెపందిరి పాదులో పోసింది. బిందె తీసుకుని బయటకు వచ్చింది. సరిగ్గా అప్పుడే ఎదురింట్లోంచి బిందెతో బయటికి వస్తుంది శమంత. నువ్వు నీళ్లకు వస్తున్నావా వైజీ? తోడుగా ఎవరూ లేరే అనుకుంటున్నా. సమయానికి వచ్చావు, పద. ఇద్దరూ కలిసి బయలుదేరటం చూసి లోపలికి వచ్చింది వైష్ణవి. తిరిగి పిల్లలకు పాఠాలు చెబుతూ కూర్చుంది. రేపు పొద్దుట మా చెల్లెలు వాళ్ళు వస్తున్నారు. పొద్దున్నే నీళ్లకు రావటం కుదరదు. ఇప్పుడే మరో బిందెకు రావాలి అంది శమంత. ఎగిరి గంతేసినంత పనైంది వైజయంతికి. అయితే నువ్వు మరో బిందెకు వస్తావు కదా, అందాక నేను ఇక్కడే ఉంటాను శమంతొదిన. అందాక ఏం చేస్తావు? ఇంట్లో ఉండి ఉండి బోరు కొడుతుంది. చల్లగాలికి కాసేపు కూర్చుంటాను. అవునులే, మీ అక్క నిన్ను ఎక్కడికి వెళ్ళనివ్వదాయే. ఇంట్లో బోరు కొట్టక ఏమవుతుంది? సానుభూతి ప్రకటించింది శమంత.
వైష్ణవి ఎవరిళ్లకి వెళ్ళదు, చెల్లెల్ని వెళ్ళనివ్వదు. ఆ సంగతి ఆ వీధిలో అందరికీ తెలుసు. శమంత బిందె నింపుకుని వెళ్ళిపోయింది. రేవుకు కొంచెం దూరంలో డింగీలోనే బోయితో ముచ్చట్లాడుతున్నాడు విహారి. రేవుకు ఎవరో ఒకరు నీళ్లకు వస్తుంటారని, విహారితో మాట్లాడుతూ ఎవరికంటా పడటం మంచిది కాదని అక్కడికి కొంచెం దూరంలో ఉన్న ఈత చెట్ల వంపులోకి దారి తీసింది వైజయంతి. ఆమెకు కందిరీగ కుట్టింది ఇక్కడే. రహస్య సమావేశానికి చాలా అనుకూలంగా ఉన్న స్థలం ఇది. ఇటువైపు దగ్గరగా ఎవరైనా వస్తే తప్ప దూరం నుండి ఎవరికీ కనిపించదు. ఈత చెట్లు గుబురుగా పెరిగాయి అక్కడ. వర్షాలకి పచ్చగా గడ్డి మొలిచి కూర్చోవడానికి పచ్చటి తివాచీ పరిచినట్టుగా ఉంది. ప్రేయసీ ప్రియులను చూసి సంబరపడుతున్నట్టుగా చెట్ల కొమ్మల్లో కిచకిచలాడుతున్నాయి పక్షులు. ఎంతో ఆహ్లాదంగా ఏకాంతంగా ఉంది వాతావరణం. ఇక చెప్పండి, ఏం కబుర్లు చెప్పినా 10-15 నిమిషాలే. మా ఎదిరింటామె గుర్రం పరుగుతో వచ్చేస్తుంది. ఆమె వచ్చేలోగా నేను రేవులో ఉండాలి అంది వైజయంతి. ఈ 10-15 నిమిషాల కోసమా నేను 2 గంటల నుండి ఇక్కడ పడిగాపులు పడింది? విహారీస్వరంలో నిష్ఠూరం. అసలు ఇప్పుడు రేవుకు రావడానికే ఇంత తిప్పలు పడింది చెప్పింది వైజయంతి. మనసుంటే మార్గం అదే ఏర్పడుతుందని చెప్పలేదు. కానీ మా అక్కనిలా వంచించటం నాకు బాధగా ఉంది. పెద్దవాళ్ళని వంచించకుండా ప్రేమ కథలు నడవవు వైజీ. కథ చివరి వరకు నడిచి ముగింపు తెలియడం కాదు, నాకిప్పుడే మన ప్రేమ కథ ముగింపు తెలియాలి. మీరు నా చుట్టూ తిరిగి నన్ను మీ చుట్టూ తిప్పుకోవటంలో మీ ఉద్దేశం ఏమిటి? నువ్వంటే కలిగిన ఆరాధన అని చెప్పటం తప్ప ఇంకేం చెప్పగలను అన్నాడతను అమాయకంగా ముఖం పెట్టి. ఇది ఆరాధనే, కానీ దీనికి ముగింపేంటి? ప్రేమాభిషేకం ప్రారంభం కానేలేదు. అప్పుడే మంగళహారతి గురించి అడుగుతావేం? ఇంటి నుండి వచ్చేటప్పుడు అక్క చేసిన హెచ్చరిక గుర్తుకు వచ్చింది వైజయంతికి. మీ అభిషేకంతో నా కళ్ళు మూసుకుపోకముందే నా జీవితానికి తగిన భద్రత చూసుకుందామని. అంటే నిన్ను నాశనం చేస్తాననుకుంటున్నావా? నేను మోసగాడిలా కనిపిస్తున్నానా? ఆమె మాటలకు గాయపడ్డట్టుగా విచలిత స్వరంతో ప్రశ్నిస్తున్నాడు విహారి. మా అక్క ఎప్పుడూ మీ దొరల పిల్లల్ని నమ్మకూడదంటుంది. ఓ, మీ అక్కది చెయ్యి కాలిన బాపతన్నమాట. అందుకే అలా మండిపడిందన్నమాట. అది చెయ్యి కాల్చుకునేంత తెలివి తక్కువది కాదు, బలహీనురాలు అసలు కాదు. అది నిజంగా ఒక అగ్నిశిఖ. దుష్టబుద్ధితో ఎవరూ దాన్ని సమీపించలేరు. నువ్వు తెలివి తక్కువ దానివి కావని తెలుస్తూనే ఉంది. మాటలతో పొద్దుపుచ్చటమేనా? తీర్థం ప్రసాదం ఏమైనా ఇచ్చేది ఉందా? తీర్థం ప్రసాదం ఏమిటి? ఆశ్చర్యంతో అడిగింది. తీర్థం అంటే ఆమె ముఖాన్ని సుతారంగా అందుకుని ఆమె పెదవుల మీద అలవోకగా చుంబించి అధరామృతం అన్నమాట అన్నాడు చిలిపిగా. మరి ప్రసాదం అంటే? అది ఇప్పుడే చెప్పేది కాదులే. ఎందుకని? చెప్పమని బలవంతం చేస్తే చెప్పేస్తాను. అది కళ్ళల్లోని కొంటె మెరుపులు చూస్తుంటే గుండె జల్లుమంది వైజయంతికి. ముఖం రాగరంజితమైంది.
ఏం చెప్పొద్దు, కోపం సిగ్గు మిళితమైన చూపు చూస్తూ అంది. ఈ ఏకాంతాన్ని, ఈ పచ్చని ఆహ్లాదకరమైన వాతావరణాన్ని, ఇంత సౌందర్యాన్ని ముందు పెట్టుకొని చెప్పొద్దంటే ఎలా? ఆశ అదేం కుదరదు. చివ్వున లేచింది. కూర్చో కూర్చో, నువ్వు చెప్పమని దాకా ఏం చెప్పనులే. కూర్చుంది. ఏదో కుదరదన్నావు, ఏమిటది? బాబోయ్, శమంత వదిన వచ్చేస్తుంది, నేను వెళ్ళాలి. బిందెపుచ్చుకుని పరుగు తీసింది. మళ్ళీ ఎప్పుడొస్తావు? వెనుక నుండి ఆత్రంగా అడిగాడు విహారి. ఏమో ఏమో అందే కాని 2 రోజుల తర్వాత ఏదో సాకుతో బయటపడి వచ్చింది వైజయంతి. కానీ విహారి అక్కడ లేడు. అవతలి ఒడ్డున ఉన్నాడేమోనని దృష్టి సారించింది. రోజూ అక్కడ ఉండే బెస్తలు కూడా లేరు. నిన్న మొన్న తన కోసం చూసి ఉంటాడు. ఇక రానని మనసు రాయి చేసుకుని ఉంటాడు. ఆ రోజు అతడిని కలుసుకోలేకపోయినందుకు మనసు విలవిల్లాడినట్టుగా అయింది వైజయంతికి. దొంగతనంగా కలుసుకోవాలంటే ఇదే చిక్కు. ఒకరొస్తున్న సంగతి ఇంకొకరికి తెలియదు. నిన్న మొన్న ఆయన ఇలాగే తన కోసం చూసి చూసి వెళ్ళిపోయి ఉంటాడా? ఇలాగే బాధపడి ఉంటాడా? ఎవరు చెబుతారు? హోరుమంటున్న ఏరు చెబుతుందా? ఈల వేస్తున్న గాలి చెబుతుందా? పల్టీలు కొడుతున్న ఈ పక్షి చెబుతుందా? తన ఊహలకి తానే నవ్వుకుంది వైజయంతి. నీళ్లలో కాళ్లాడిస్తూ తన ఊహకి తనే నవ్వుకుంటున్న వైజయంతిని చూసి బిందె తోముకుంటున్న శమంత అడిగింది. కల్లోకి ఏ రాకుమారుడొచ్చాడేం నీలో నువ్వే నవ్వుకుంటున్నావు? నిజంగా రాకుమారుడొచ్చాడు, నీకు చూపిస్తాను. నాతో పరాచికలాడుతావెందుకే వైజీ? మూతి తిప్పింది శమంత. మీ అక్కా చెల్లెలిని చూస్తే నాకు చెప్పలేని బాధ అనిపిస్తుంది. ఇద్దరూ బంగారు బొమ్మల్లా ఉన్నారు. ఎంత బంగారు బొమ్మలైనా కట్నకానుకలు లేకుండా ఎవరు పెళ్లి చేసుకోరు కదా. మంచంలో పడ్డ మీ నాన్న చేయలేడు పెళ్ళి. మీరు ట్యూషన్లు చెప్పి సంపాదించిన డబ్బైనా కూడబెట్టి పెళ్ళిళ్ళు చేసుకుంటారా అంటే ఎక్కడి డబ్బు మీ తమ్ముడి రోగాలకే చాలటం లేదాయే. చివరికి మీ వయసు అడవి కాచిన వెన్నెల అవుతుందేమో అనిపిస్తుంది. నువ్వు రోజూ నీళ్లకు వస్తుంటావు కదా శమంతొదిన, నువ్వు వచ్చేటప్పుడు నన్ను పిలు. తోడు ఎవరైనా ఉంటే తప్ప అక్క నన్నొక్కదాన్ని పంపదు రేవుకి. నాకేమో ఇంట్లో ఉండి ఉండి పిల్లలకి పాఠాలు చెప్పి చెప్పి బోరు కొడుతుంది. కనీసం సాయంత్రమైనా ఇలా చల్లగాలికి బయటికి వస్తే ప్రాణానికి హాయిగా ఉంటుంది. దానికేం భాగ్యం, అలాగే పిలుస్తాను. నాకు నువ్వు తోడేగా, ఇద్దరం మాట్లాడుకుంటూ నీళ్లు తెస్తే తెచ్చినట్టే ఉండదు. హేమంత్ ఇప్పుడు తల్లి దగ్గరే ఉంటున్నాడు. అతడిలో చాలా మార్పు వచ్చింది. ఆ మార్పు తల్లికి సంతోషాన్ని కలిగించడానికి బదులు ఆందోళన కలిగిస్తుంది. అతడు తాగుడు జోలికి పోవడం లేదు, బయట తిరగడం లేదు. ఎప్పుడూ గదిలో బంధింపబడిన వాడిలా ఉండిపోతాడు. అతడి ముఖంలో కాగడా వేసి వెతికినా పిసిరంత నవ్వు కనిపించదు. సంతోషం, ఉత్సాహం ఊదేసినట్టుగా అయిపోయాడు. అమృతవల్లికి శరత్ అన్ని విషయాలు చెప్పాడు. అతడిలో వచ్చిన మార్పును జాగ్రత్తగా మలుపు తిప్పకపోతే అతడు ఏ ఉన్మాదావస్థకైనా గురి కావచ్చు. పశ్చాత్తాపంతో కృళ్ళి కృశించిపోవచ్చు. అతడిని ఎలాగైనా ఒప్పించి పెళ్లి చేయాలన్న ఆలోచన ఆవిడలో చాలా రోజుల నుండి మెదులుతుంది. వరుసకు కోడలయ్యే పిల్లనొకదాన్ని అతడికి ఎన్నిక చేసి పెట్టింది. ఆ రోజు ఎలాగైనా కొడుకును పెళ్లికి ఒప్పించాలన్న పట్టుదలతో మేడ మీదికి వెళ్ళింది. అమ్మగారు వస్తున్నారు బాబు, నౌకరు వచ్చి చెప్పిన కాసేపటికి అమృతవల్లి ప్రవేశించింది గదిలోకి. బాబు, ఇవాళ నీతో కాస్త మాట్లాడాలిరా. మెట్లు ఎక్కి వచ్చిన ఆయాసంతో రొప్పుతూ కాసేపు మౌనం వహించింది. కూర్చో అమ్మా. గది మధ్యలో వేసిన సోఫాలో కూర్చుంది. పచార్లు చాలించి ఆమె సమీపంలోకి వచ్చాడు హేమంత్. ప్రశ్నార్థకంగా ఆమె ముఖంలోకి చూడసాగాడు. కూర్చో బాబు. కూర్చున్నాడు ఆమెకి ఎదురుగా. ఎందుకో నాకివి చివరి రోజులు అనిపిస్తున్నాయిరా, ఆవిడ ఆయాసాన్ని ఇంకా ఎక్కువ ప్రదర్శిస్తూ అంది. ఇంతకాలం నువ్వెలా తిరిగినా ఇదేమని అడగలేదు, దేనికి బలవంత పెట్టలేదు. ఆడిందాటగా పాడింది పాటగా తిరగనిచ్చాను. ఇక ఇప్పుడు నీ తల్లి కోరిక తీర్చాల్సిన సమయం వచ్చేసింది నీకు. ఏమిటమ్మా నీ కోరిక? నీకు తెలీదా? నీ కోరిక ఒక్కటే కదా, నేను పెళ్లి చేసుకోవాలి, మనవడినో మనవరాలినో అందివ్వాలి. అవునా? అవునురా. ఆ కోరిక తీర్చావా తృప్తిగా పోతాను. ఇదివరకైతే అతడు సరదాగా అనేవాడు, నువ్వు పోవడానికైతే నేను అసలు నీ ఏ కోరిక తీర్చను, ఎవరైనా కావాలని అమ్మను పోగొట్టుకుంటారా అని. కానీ ఇప్పుడు అతడు సరదాలాడే స్థితిలో లేడు. విషాదయోగం అనుభవిస్తున్నాడాయే. నన్ను క్షమించమ్మా, నేను పెళ్లి చేసుకోను. ఇది నా స్థిర నిర్ణయం. బాబు గాయపడ్డట్టుగా చూసింది. నేను పెళ్ళే కాదు, ఏ ఆడపిల్ల వంక కన్నెత్తి చూడదలుచుకోలేదు. ఈ 30 ఏళ్ల యవ్వన కాలంలో జీవితానికి సరిపడా ఆనందం జుర్రుకున్నాను. దానికి ఇక జీవితాంతం మూల్యం చెల్లిస్తుంటాను. అమృతవల్లి కడుపులో దేవినట్టయింది. గడ్డం మాసి నిరాశ గూడుగట్టుకున్నట్టుగా ఉన్న అతడి కళ్ళను చూస్తుంటే. ఎప్పుడైనా ఇలా ఉన్నాడా బిడ్డ? సాయం సూర్యుడి మీద సంధ్యాకాంత తన చీకటి ముసుగు కప్పినట్టుగా అతడి పసిమి ఛాయ నల్లబడింది. విశాలమైన నేత్రాల కింద నల్లటి వలయాలు ఏర్పడ్డాయి. హేమంత్ ఇదివరకైతే డ్రెస్సింగ్ విషయంలో, హెయిర్ స్టైల్ విషయంలో చాలా శ్రద్ధ కనబరిచేవాడు. హ్యాండ్సమ్గా, ట్రిమ్గా, యాక్టివ్గా, మొదటి చూపులోనే ఆకర్షించేటట్టుగా ఉండేవాడు. ఇప్పుడు అన్నిటి మీద ఆసక్తి తప్పిపోయినట్టుగా ఉంగరాల జుట్టు చిందరవందరగా ముఖం మీద పడుతుంది. బట్టలు నలిగిపోయి ఉన్నాయి. మనిషే అశాంతి రూపం ఎత్తినట్టుగా ఉన్నాడు. అమృతవల్లి కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. ఏం కావాలిరా నాన్న నీకు? నీ తల్లి ఇంకా బతికే ఉంది. నీకేం కావాలన్నా నేను తెచ్చి పెడతాను. నీకు సుఖ సంతోషాలను సమకూర్చని ఈ ఆస్తి ఎందుకు? నీకోసం, నువ్వు సుఖంగా జీవించటం కోసం. ఆమె గొంతు దుఃఖంతో గాద్గదికమైంది. ఇంతవరకు నేనేం కావాలన్నా ఇచ్చావమ్మా. రెండు చేతులతో ఖర్చు పెట్టుకోవడానికి డబ్బిచ్చావు. ఎంత విశృంఖలంగా తిరిగినా ఇదేమిటని అడగని స్వేచ్ఛనిచ్చావు. నువ్విచ్చిన స్వేచ్ఛ, నువ్విచ్చిన డబ్బు నన్ను చెడుదారిలో నడిపిస్తుంటే వాడి ఆనందం కంటే నాకు కావాల్సిందేమిటని తృప్తిపడ్డావు. నువ్వు చేసిన గారాబం 30 ఏళ్ల నిండు యవ్వనంలో మిడిసిపడాల్సిన ఈ శరీరాన్ని శిథిలం చేసింది. రోగాల పుట్టగా మార్చింది. బ్రతుకు మీదే రోత పుట్టించింది. అందరూ అసహించుకునే నడవడిని అలవాటు చేసింది. ఇంకా నాకు ఏదడిగినా ఇస్తానంటున్నావు. ఇవ్వు, నాకు ఆరోగ్యాన్నివ్వు. అందరిలా తలెత్తుకు తిరిగే జీవితం ఇవ్వు. మనశ్శాంతినివ్వు. ఇవ్వగలవా నీ డబ్బుతో? ఇవ్వగలవా నీ తల్లి ప్రేమతో? హేమంత్ గొంతు ఆవేశంతో వణికింది. ఆమె తల్లి ప్రేమ అతడికి కలిగిన దుస్థితిని అంగీకరించలేకుండా ఉంది. ఎవర్రా నీ శరీరం రోగాల పుట్ట అని చెప్పింది? ఎవడా దగుల్బాజీ డాక్టరు? నిన్ను బెదరగొట్టాలని కావాలని చేసిన పని అది. ఈ ప్రపంచంలో ఎవరూ చేయని పని నువ్వు చేశావా? నీ తండ్రి గోపాలకృష్ణుడే, నీ తాత రసికుడే. నాకు తెలిసినంత వరకు మడిగట్టుకున్న మగాడెవడూ లేడు. వాళ్ళెవరూ రోగాలతో పుచ్చిపోలేదు. సలక్షణంగా కాపురాలు చేశారు, లక్షణంగా పిల్లల్ని కన్నారు. నిన్ను పెళ్ళే చేసుకోవద్దని చెప్పిన ఆ డాక్టర్ గాడిని జుట్టుపట్టి ఈడ్చి తంతాను. వాడి డాక్టర్ బోర్డు తీసి పారేయిస్తాను. లేనిపోనివి చెప్పి నీకు అనవసర భయాన్ని కలిగించినందుకు ఏమైనా సుస్థి గిస్తీ అయితే అది రోగి నుండి దాయడం డాక్టర్ కనీస ధర్మం. రోగం పేరు చెప్పకుండా రోగాన్ని బాగు చేసేవాడే డాక్టర్. వీడా డాక్టర్? నిజాన్ని స్వీకరించలేదు నీ తల్లి మనసు. డాక్టర్ చెప్పిందే అబద్ధమంటావు. ఇంకేం మాట్లాడతాను నీతో? దీర్ఘంగా నిట్టూర్చాడు. డాక్టర్ చెప్పింది నిజమే అయినా నువ్వు ఇంతగా కృంగిపోవాల్సిన పనే ఉంది. ఎంత డబ్బైనా ఖర్చు పెట్టి నీకు సంపూర్ణ ఆరోగ్యాన్ని కలుగచేస్తాను. నిన్ను అమెరికా తీసుకువెళతాను. మన దగ్గర డబ్బుకు కొరత ఉంటే కదా భయపడాల్సింది. మందులతో ఈ శరీర ఆరోగ్యాన్ని చక్కదిద్దవచ్చు. మరి కలుషితమైన మనసు సంగతో ఏమిటి? నీ మనసు కలుషితమైందా? ఎవరినైనా కావాలని చెరిచావా? ఎవరి కాపురమన్నా కూల్చావా? ఇదంతా ఆ డాక్టర్ గాడు చేసిన పని. వయసు కోరికలు ఉన్నవాడు సహజంగా చేసే పనే అది. దానికి ఇంత కృంగిపోవాల్సిన పనే లేదు. దహించుకుపోవాల్సిన తప్పేం చేయలేదని కన్నతల్లి స్వాంతన ఇస్తుంది. చీకటి తెరల మధ్య చిన్న వెలుగురేఖ ఉదయించినట్టుగా ఒకంత ఊరట కలిగింది హేమంత్కు. నీకున్న డబ్బుతో ఏ అద్భుతమైనా సాధించవచ్చు. నన్ను ఆరోగ్యవంతుడిని చేయవచ్చు. కానీ నేను పెళ్లి చేసుకోను. ఏ స్త్రీకేసి కన్నెత్తి చూడను. ఇది నా ప్రతిజ్ఞ. వద్దు, అటువంటి ప్రతిజ్ఞలేమీ చేయకు. నేను కోరింది నిన్ను ఒకే ఒక కోరిక. నాకు వంశాంకురాన్నివ్వు చాలు. ఇంకేం అడగను. ఇంకేమైనా అడుగు, తీరుస్తాను. నీ భయం నాకు అర్థమైందిరా. నీకు ఆ భయం అక్కర్లేకుండా నేను ఓ పిల్లని చూశాను. గుణవంతురాలు. ముఖ్యంగా అమ్మాయి బంగారు బొమ్మ. నా దృష్టిలో బంగారు బొమ్మ ఒకతే, ఇంకెవరూ కాలేరు. ఎవరా పిల్ల? ఏం తెచ్చి పెళ్లి చేస్తావా? హేమంత్ పెదవుల మీద పేలవమైన నవ్వు. ఎందుకు చేయను? చేయలేవు. నీ డబ్బు నీ అంతస్తు ఏవీ గెలవలేవు ఆమెను. ఏమిటామె గొప్ప? అమృతవల్లి అహం దెబ్బతిన్నది.
మచ్చలేని సౌశీల్యం మనిషిగా గొప్పదనం ఇస్తుందని ఆమెను చూశాక గ్రహించాను. ఆమె ముందు నేను ఎంత అల్పుడినో తెలిసింది. ఆమె నన్ను నేను తెలుసుకోవటానికి సహకరించింది. ఆమె అంటే నాకెంతో కృతజ్ఞత. నేను చూసిన పిల్ల దేనికి తీసిపోయింది కాదురా. నాకు కోడలు కావలసిన పిల్ల ఎలా ఉండాలనుకున్నానో సరిగ్గా అలా ఉంటుంది. నా దృష్టిలో నాకు భార్య కాదగిన పిల్ల ఒకతే ఉంది ఈ ప్రపంచంలో. కానీ ఆమెను నేను పెళ్లి చేసుకోను. నన్ను భర్తగా పొంది ఏ స్త్రీ కూడా దుఃఖపడకూడదు, పళ్ళ బిగువున కాపురం చేయకూడదు. ఆ పిల్ల ఎవరో ఒకసారి నాకు చూపిస్తావా? ఎందుకు? ఆమె గొప్పతనం ఏమిటో చూడాలని ఉంది. ఈ ఊరి పిల్లే, సమయం వచ్చినప్పుడు చూపిస్తాను. ఈ ఊరి పిల్ల? ఆవిడ ఆశ్చర్యంగా చూసింది. ఈ ఊళ్ళో మనకు సరితూగే పిల్ల ఎవర్రా? చెప్పాను కదా, సుగుణమే ఆమె సంపద అని. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.